సో మా అందరికీ ఈ ప్లాట్ఫామ్ నిలబెట్టి
ఈసారి ఎలా పక్కన పెట్టారు?
ఈరోజు మా అందరికీ ఒక ఉన్నతమైన లక్ష్యాలు నిర్దేశించి దాని ప్రకారం పనిచేస్తూ పోతే ఫలితాలు అవే వస్తాయి అని చెప్పి మాకు మెంటార్గా, ఒక డైరెక్టర్గా, ఒక దిక్సూచిగా ఉన్నటువంటి వెంకట్రావు సార్ని, అదేవిధంగా మీ అందరి యొక్క అప్డేషన్ పంచుకుంటూ మీకు నేను ఉన్నాను అని హామీ ఇచ్చిన సూర్యబాబు గారికి, హార్డ్ వర్క్ అనే పదానికి నిర్వచనం చెబుతూ మన పక్కనే ఉంటూ మనకు ఎన్ని వేళ హెల్ప్ చేస్తున్నటువంటి సంతోష్ గారికి, అట్లాగే బెనర్జీ గారికి, ఇక్కడ వచ్చిన రమేష్ గారికి, రమణ గారికి, అందరికీ సభా మర్యాద పాటిస్తూ ఓట్ ఆఫ్ thanks చెప్పుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తాను.
రమణ గారు,
Thank you.
Good morning.
Good morning.
Good morning.
Good morning.
ఎప్పుడు good morning.
Good more earning.
Earning మా వెంకటరావు గారు గుర్తొస్తున్నారు, ఒడిశా వెంకటరావు గారు, హోంశాంతి గారు గుర్తొస్తున్నారు, మోర్ ఎర్నింగ్. అయితే ఇక్కడ నేను కిబో ఫ్యామిలీకి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తుంది ఏంటంటే, మీరందరూ నేను మీతో కలిసి ఇప్పటికి 5 ఏళ్ళుగా పనిచేస్తున్నాను. 2021 నుంచి 22, 23, 24, 25, 5 సంవత్సరాలుగా మీతో కలిసి పనిచేస్తున్నాను. ఈ 5 సంవత్సరాలు నాతో కలిసి పనిచేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మీకు నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు ఇంతమంది మేధావులతోటి నేను ఒక ఈ పరిపాలనా విభాగాన్ని నేను విభజించి వారికి అప్పచెప్పినందుకు దాని వెనక ఉన్నటువంటి నాకు లక్ష్యాన్ని నిర్దేశించింది మీరే. కిబో ఫ్యామిలీ మొత్తం ఈ లక్ష్యాన్ని నేను నిర్దేశించేలాగా దానికి ఇటు బెనర్జీ గారు, రమణ్ గారు, సూర్య గారు, ఇక్కడున్న ప్రతి ఒక్కరును వీళ్ళందరూ కూడా నాకు తోడై ఉండి ఆ నేను ఇచ్చిన మాటని, ఆ వాగ్దానాన్ని నెరవేర్చేందుకు తోడ్పడుతున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.
అలాగే ఇప్పుడు మనం ఇంకా చాలా ప్రాజెక్టులు ఉన్నాయి. మనకున్న ఈ 3 ప్రాజెక్టుల్లో కూడా ఇంకా చాలా అవసరం ఉన్నాయి. ప్రతి జిల్లాలో, ఒక రకం చెప్పాలంటే ప్రతి ఊర్లో మన తాలూకా క్యూ హోమ్ మార్ట్ ఉండాలి. అంటే ప్రతి ఊరు నుంచి కొంతమంది నాయకులు ప్రతినిధులుగా రావాలి. ఆ హోమ్ మార్ట్ తీసుకున్నాడు ఒక వ్యాపార వస్తు కాదు, కిబో ఫ్యామిలీని, Q life ఫ్యామిలీని భవిష్యత్తు నిర్దేశించడానికి ఎన్నిక కాబట్ట గొప్ప లీడర్స్ వాళ్ళంతా. వాళ్ళు ఆ విధంగా వాళ్ళ తరఫు సర్వీస్ అందించడానికి రెడీ అవుతున్న వారందరూ కూడా ధన్యవాదాలు. అలాగే క్యూ లైఫ్లో మరి ఈవీలు ఇంతవరకు షోరూమ్స్ ఎవరెవరు తీసుకున్నారో వాళ్ళందరూ కూడా మన తాలూకా ఈవీని ప్రపంచ నలుదిశలకి పట్టుకెళ్ళడానికి రెడీ అయినటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, వాళ్ళ బాధ్యత కూడా మన కాయిన్ని గొప్పగా తీసుకెళ్ళి మంచి యూటిలిటీ తీసుకెళ్ళి, అలాగే మన క్యూ లైఫ్లో ఎవరెవరైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా అద్భుతమైన ఇన్కమ్ తీసుకొచ్చి ఇచ్చేదానికి నేను సిద్ధంగా ఉన్నాను డాడీ. దానికి వారందరూ తోడ్పడి ఉండాలి. అలాగే మనకి ఏదైతే మనకి రియల్ ఎస్టేట్ ఏదైతే ఉందో, మన బిల్డింగ్, అదే ఏంటి ఫ్యూచర్ బిల్డింగ్స్ లేఅవుట్స్ ఏదైతే ఉందో, ఇది ఒక విశాఖపట్నంతో ఆగిపోదు. విశాఖపట్నం లాంటి సిటీస్ మన ఇండియాలో సుమారుగా 120కి పైన ఉన్నాయి. ఇండియన్ గవర్నమెంట్ స్మార్ట్ సిటీస్ 120 తీసింది, 100 పైగా తీసింది. కానీ ఈ మధ్యకాలంలో ఎప్పుడు తీసింది? 5 ఏళ్ళ క్రితం తీసింది, గత 5 ఏళ్ళ క్రితం.
ఇప్పుడు మళ్ళీ యాడ్ కొన్ని యాడ్.
కానీ ఈ రోజు ఎన్నో సిటీస్ అలా డెవలప్ అయిపోయాయి. మామూలుగా ఉన్నటువంటి కూడా పెద్ద పెద్ద సిటీస్గా మారిపోయాయి. అలాంటి అన్ని సిటీస్లోకి కూడా మన తాలూకా ఫ్యూచర్ బిల్డింగ్స్ లేఅవుట్ని తీసుకెళ్ళి అందులో ఒక కొత్త సరికొత్త ప్లాన్ని నెక్స్ట్ మనం ఈ మీటింగ్ పెట్టబోతున్నాం. ఇప్పుడు షేర్ చేసిన వాళ్ళందరికీ, ఫ్యూచర్ బిల్డింగ్స్ లేఅవుట్ షేర్ చేసిన వాళ్ళని, ఇప్పుడు ఈవీ బుక్ చేసుకున్న వాళ్ళని, అలాగే మన షోరూమ్లు తీసుకున్న వాళ్ళని, రేపు మళ్ళీ ఏదైతే మార్ట్ వస్తుందో హోమ్ మార్ట్స్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళని అందరినీ కలిపి ఒక పెద్ద మెగా మీటింగ్ చేద్దాం.
తీసుకున్నాను. విన్నర్స్.
అందరినీ ఓన్లీ విన్నర్స్, మిగతా వాళ్ళు ఎవరు ఉండరు. అయితే వీళ్ళందరి ద్వారా మన లక్ష్యాన్ని ఏదైతే కాయిన్ యూటిలిటీ కావచ్చు, మన క్యూలాబ్లో వచ్చిన వాళ్ళందరికీ ఇన్కమ్ కావచ్చు, దీన్ని నిరంతరం కొనసాగేలా దీన్ని తీసుకెళ్ళడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అలాగే మరొక విషయం, అది ఆపి మళ్ళీ అలాగే Q life and KIBHO family రెండు ఫ్యామిలీస్లో కూడా ఎవరైతే గతంలో కిబోలో సిఇఓస్ గాను, సూపర్ సిఇఓస్ గాను, పెద్ద లీడర్స్ గాను
చూసుకో మీ ఆయన.
పెద్ద లీడర్స్ గాను చేశారో వాళ్ళందరినీ కూడా, అలాగే లీడర్షిప్ లేకపోయినా మన సెల్ తీసుకున్న వాళ్ళు కూడా అద్భుతంగా పనిచేశారు. అలాగే టీం వేసుకున్న వాళ్ళు కూడా చాలా అద్భుతంగా పనిచేశారు. వాళ్ళందరినీ కూడా మనం ఇక మీద తీయబోయే ఈ పరిపాలన విభాగంలోకి, అంటే మన ఫ్యామిలీ కుటుంబ పరిపాలన విభాగంలోకి మీ నుంచి కూడా ప్రతి ఒక్క కిబోలో ఉన్నటువంటి టాప్ సత్తా ఉన్నోళ్ళు, అక్కడ మెడలో ఒక పదవి వేలాడుతున్న వాళ్ళు కాదు, ఒక సత్తా ఉన్న వాళ్ళు ఎంతో మంది సీఈఓలు, ఎంతో మంది సూపర్ సీఈఓలు, ఎంతో మంది బండి విన్నర్స్, అలాగే సెల్ విన్నర్స్, లీడర్స్ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఈ పదవులు అలంకరించేలాగా మీరు ముందుకొచ్చి మన కుటుంబం ద్వారా చేస్తే మీకు పదవి ఇవ్వడానికి, మిమ్మల్ని బాధ్యత అప్పచెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నాను. Okay daddies.